హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక యూస్ఫుల్ టిప్ తీసుకొచ్చానండి. అదేంటంటే రాగి వస్తువులైనా ఇత్తడి వస్తువులైనా ఎటువంటి లిక్విడ్స్ వాడకుండా మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి దాన్ని అప్లై చేస్తే మనకి తెల్లగా అయిపోతాయండి. సో చూడండి, నేను అప్లై చేసిన పేస్ట్ రైట్ సైడ్ అప్లై చేశాను, ఎంత బాగా తెల్లగా అయిందో. లెఫ్ట్ సైడ్ అప్లై చేయలేదు, దాని డిఫరెన్సియేషన్ మీకే తెలుస్తుంది కదా. సో ఇది చాలా సింపుల్. ఇలా పేస్ట్ అప్లై చేసిన తర్వాత అప్లై చేయకుండా డిఫరెన్సియేషన్ తెలుస్తుంది కదా మీకు. సో ఇది చాలా సింపుల్ అండి, పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవడము. లెఫ్ట్ సైడ్ అప్లై చేయలేదు, రైట్ సైడ్ అప్లై చేశాను. సో ఈ టిప్ ముందుగా నేను ఇక్కడ దేవుని చెంబు, కలసం చెంబు మీద చూపిస్తున్నానండి. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ ఈ నేను చూపించే రాగి చెంబు అలాంటివి ఒక 5-6 చెంబులు తోమచ్చండి అంతా. సో మీకు ఎన్ని రాగి వస్తువులు ఉంటే దాన్ని ఈ క్వాంటిటీని డబుల్ చేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా సోడా పొడి కూడా వేశాను. తర్వాత ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేశానండి. ఇలా స్క్వీజ్ చేసిన లెమన్ తర్వాత 1 టేబుల్ స్పూన్ పెరుగు వేయాలన్నమాట. పెరుగు వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి దీన్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ పేస్ట్ రాలేదు అంటే ఇంకొద్దిగా పెరుగు వేసుకోండి, సరిపోతుంది. నీళ్ళు అయితే యాడ్ చేయకండి. సో ఇలా వేసేసి ఇప్పుడు ఈ పేస్ట్ని మనము రాగి వస్తువుల మీద కానీ ఇత్తడి వస్తువుల మీద కానీ అప్లై చేయాలి. నేను ఇప్పుడు ఈ రాగి చెంబు మీద అప్లై చేసి చూపిస్తున్నాను. సో నేను ఒక్క చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో అప్లై చేస్తున్నాను అండి. సో అందుకనే కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది మీకు చూడడానికి కూడా. సో ఇలా అప్లై చేసేసి వెంటనే తుడచకండి లేదా వాష్ చేయకండి, ఒక 5 మినిట్స్ వదిలేయాలన్నమాట. అప్పుడే మనకు రిజల్ట్ తెలుస్తుంది. వెంటనే అప్లై చేసి తీసేసామంటే అస్సలు ఏమీ పోదండి. సో చూడండి, నేను ఫస్ట్ టిష్యూ పేపర్తో ఇలా రబ్ చేసి చూపిస్తున్నాను, అప్పుడే డిఫరెన్సియేషన్ అర్థమవుతుంది కదా. సో పక్కన కలర్స్ అబ్జర్వ్ చేయండి, అప్లై చేయకముందు తర్వాత ఏంటని. సో నీళ్ళతో కడిగేసాను. ఇప్పుడు చూడండి, అచ్చంగా డిఫరెన్సియేషన్ తెలుస్తుంది. రైట్ సైడ్ అప్లై చేశాను పేస్ట్, లెఫ్ట్ సైడ్ అప్లై చేయలేదు. సో ఇంతే అండి, చాలా సింపుల్ కదా. సో డబ్బులు పెట్టి లిక్విడ్స్ కొనే పనే లేదు. ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని మన ఇత్తడి వస్తువుని తెల్ల తెల్ల మెరిచేలాగా చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.